అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం మూడవ పాసురాన్ని సేవించుకుందాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగళ్ నంపావైక్కు చార్తి నీరాడినాల్ తీంగిన్రా నాడెల్లాం తింగళ్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం సెన్నలూడు కైలుగళ పూంగువలై పోదిల్ పొలివండు కన్పడుప్ప తేంగాదే పుక్కిరిందు సీర్తములై పత్తి వాంగ కుడైం నిరైక్కుం వళ్ళల్ పెరుంప సుక్కల్ నీంగాద సెల్వం నిర్ణయిందు ఏలో రెంబావాయ్. భావము: స్వామి త్రివిక్రమ రూపమును ధరించి పెరిగి పెరిగి లోకములన్నిటినీ 3 అడుగులలో కొలిచిన శ్రీమన్నారాయణ నామమును నోరారా కీర్తించండి. మనము స్నానము చేసి వ్రతము ఆచరించినచో దేశమునందు ఈతిబాధలు తొలగి నెలకు 3 వానలు కురియును. పంటలు బాగుగా పండి అందరికీ శుభములు కలుగును. పంటల మధ్యలో నీటిలో చేపలు ఎగురుచుండగా అందమైన నల్లు కలువలు వికసించుచుండగా దానిలో తుమ్మెదలు హాయిగా నిద్రించును. గోశాలలోకి గోపబాలులు చేరిన వెంటనే అందుగల ఆవులు వాటిని తాకగానే అవి నిండుగా పాలను వర్షించును. తరగని సంపదలు అంతటా వెల్లివిరియును. కావున అందరూ కలిసి ఈ వ్రతమును ఆచరించవలెను.